Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మార్చి 5వ తేదీ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹100 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 110 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹110 Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹120 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 Vaddipalli top rate.